కవికోకిల శ్రీ దువ్వూరి రామిరెడ్డి మూడవ భాగం ఇరవై ఆరు పదకొండు ఇరవై. కవిగా పుట్టాడు. ఆ ప్రతిభా వ్యుత్పత్తులు తనకు ఉన్నవని అవధానిని కలిసే వరకు ఆయనకు తెలియదు. కవి కావడానికి ఆయన సిద్ధమయ్యాడు. అంతకు ముందు ఉన్న గ్రంథాలన్నీ వరించారు, అధ్యయనం చేశారు. తను కలం పట్టి ఆయన చిత్రకారుడు, విగ్రహ నిర్మాణంలో ఆసక్తి ఉన్నవాడు. భాషలు నేర్చుకోవడం ఆయనకు ఒక వ్యసనం. స్వయంగా చదువుకొని ఇంగ్లీష్లో పండితుడైన మేచి పారసీక భాష నేర్చుకొని సూటిగా మూలం నుండి కావ్యాలు అనువదించి మద్రాసులో ఉన్న రోజుల్లో ఫ్రెంచి కూడా నేర్చారు, జర్మన్ నేర్చారు. ఆయన కళా పాటవం ఆయన కట్టిన ఇంట్లో ప్రతిఫలిస్తుంది. ఏ శిల్పాలు, ఏం చిత్రాలు, ఆ రోజుల్లో అదొక తాజ్మహల్. జనం సందర్శించడానికి వచ్చేవాళ్ళంటే ఆశ్చర్యపడాల్సిన విషయం. ఆయన కొన్ని విశ్వాసాలున్నాయి. జ్యోతిష్ శాస్త్రం, గ్రహచారంలో ఆయనకు అపార నమ్మకం, వాస్తుశాస్త్రంలో ఎంతో విశ్వాసం ఉన్న వ్యక్తి. ఈ విషయాల్లో ఆయన హేతువాదికి భిన్నుడు. మిగతా మానవ కల్పిత విశ్వాసాలు ఆయన హేతువ. మత విశ్వాసాలకు లౌకిక సత్ప్రవర్తన దృక్పథంగా సమర్థించే మాటలు వినటానికి ఇష్టపడల. రామిరెడ్డి నిరీశ్వరవాది కాదు. శాస్త్రానికి తోడుగా మతం ఉండాలని, ఒకటి నిరంతర అభ్యున్నతి, మరొకటి రుజుమార్గ నిరతి ఉపయుక్తాలవుతాయని ఆయన భావించారు. కులాలున్నాయి. తన రెడ్డి కులంపై అభిమానమున్న మిగతా కులాల వాళ్ళని చిన్న చూపు చూడాలి. ప్రతిభ ఎక్కడ ఉన్నా గౌరవించేవారు. జీవితంలో సోను పోను ఈ కులాభిమానం కూడా అంతరించిపోయి. స్వయం కృషితో ఆయన అన్నీ నేర్చారు. రేడియో తయారు చేశారు, కెమెరా తయారు చేశారు, శాస్త్ర విషయాలు అధ్యయనం చేశారు, సినిమాలకు సినేరియాలే కాక దర్శకత్వం వహించారు, పాట మాట రాశారు. ఏది చేసినా ఆయన సగం సగం హృదయంతో చేసే వ్యక్తి కాదు. తాను చేయబోయే పనికై అధ్యయనం చేసి అందుకు సిద్ధం అయ్యేవారు. రామిరెడ్డి కన్నా ఉన్న స్నేహితులు చాలా కొద్దిగా. ఆనాటి సాహిత్య పాల సారంసరా ప్రాంసులు చాలా మందితో పరిచయాలే తప్ప గౌఢమైన మిత్రత్వలే. అందరూ ఉన్న ఆయన ఒంటరి మనిషి. నిజానికి ఆలోచనలో ఊహల్లో మునిగి ఉండే ఆయన ఒంటరి వాడు కాదు. ఆయన కవిగా బతికాడు, కవిగా మరణించాడు.
రామిరెడ్డి కావ్య. దువ్వూరి రామిరెడ్డి కవి కావటం ఒక యాదృచ్ఛిక సంఘటన. ప్రయత్నిస్తే మనిషి సాధించలేంది లేదు అన్న తన అభిప్రాయాన్ని నిరూపించే ప్రయత్నంలో కవి అయ్యాడు. జన్మతః ఇటువంటి కళలు లభిస్తాయని ఎంత శ్రమించినా గొప్ప కళాకారులు కాలేరని వాదించే కొందరు పండితుల నమ్మకాన్ని వమ్ము చేయాలన్న పట్టు, అది సత్యం కాదన్న తన దృఢ నిశ్చయం దువ్వూరి రామిరెడ్డి కవిత్వం రాయటానికి హేతువై శ్రమించి కవిత్వాన్ని అభ్యసించాడు. పంతొమ్మిది పదహారు పదిహేడు మధ్యకాలంలో తీవ్రంగా చదివాడు, రాశాడు. రసిక జనానందం, స్వప్నాశ్లేషం, అహల్యానురాగం, కృష్ణుడి రాయబారం అనే కావ్యాలు రాశాడు. ఋతు సంహారం, పుష్పబాణ విలాసాలు తెలుగులోకి అనువదించి కొన్ని ఖండ కావ్యాలు రాశాడు. ఈ రచనని చూసినట్లయితే ఈ ఒక్క ఏడాదిలో ఒక్క ఏడాది దువ్వూరి రామిరెడ్డి రచనా వ్యాసంగంలో ఎంతగా నిమగ్నమై ఉన్నాడు తేలిగ్గా అర్థం చేసుకోవాలి. దాదాపు వెయ్యి పద్యాలకు పైగా ఆయన ఈ సంవత్సర కాలంలో రాశారు. ఈ కావ్యాలను కానీ ఖండ కావ్యాలను కానీ ఆయన పంతొమ్మిది ముప్పై వర ఐదు వరకు ప్రచురించల. ఇదంతా అభ్యాస కవిత్వమేనని, ప్రచురింపదగిన మంచి కవిత్వమే అన్న ఆత్మవిశ్వాసం అప్పటికి కుదరలేదు, కాలేదని ఆయన భావించి పంతొమ్మిది ఇరవై ఏడు గాలివానకు గదిలోకి నీళ్లు ప్రవేశించి పుస్తకాల బీరువా తడిసి ఈ కవిత్వం రాత ప్రతులు కూడా తడిసిపోయి చాలా వరకు పాడైపోయి తన కవిత్వ పరిణామాన్ని తెలుసుకోవడానికి ఉపయోగపడుతుందని, ఏ కవి అయినా ఈ తన ప్రథమ కవిత్వం మీద ప్రీతి ఉంటుందని, అందువల్ల ప్రచురిస్తున్నానని పంతొమ్మిది ముప్పై ఐదులో ఈ కవిత్వాన్ని ప్రచురిస్తూ రామిరెడ్డి రాశారు. ఈ కవిత్వంలో దువ్వూరి రామిరెడ్డి కవిత పరిణామాన్ని తర్వాత కవిత్వంతో పోలికలు కూడా మనం గమనించాలి. రామిరెడ్డి కవి కావడం యాదృచ్ఛికమైన, అసలు ఆయన కవి కావలసిన వాడు. కవికి కళాకారుడికి కావాల్సిన హృదయ మార్దవం, ఆవేశ ప్రవృత్తి ఆయనలో సమృద్ధిగా ఉంది. ఏ కారణం లేకపోయినా ఆయన కళాకారుడు కావాల్సి. రామిరెడ్డి ప్రధాన కావ్యాలలో మొట్టమొదటిది నలజారమ్మ. అది పంతొమ్మిది పదిహేను. గూడూరు నెల్లూరు మండలాల్లో ఒక పెద్ద ఊరు. నెల్లూరు మండలాల్లో గూడూరు ఒక ఊరు. ఆ గ్రామంలో వెంకట వెంకటరెడ్డి అనే ధనిక రైతు, అతని భార్యలు భార్య నలజారం. ఈమె పెరుమారెడ్డి వంశానికి గుణరాశి. ఈ దంపతులకు చాలా కాలం సంతానం లేదు. పక్షులు కూడా తమ సంతానాన్ని చూసి ఆనందిస్తూ ఉంటే నాకు సంతానం కలగలేదని నలజారమ్మ దుఃఖించే. భర్త ఓదారుస్తూ, కొంతకాలానికి గర్భభవుతుంది. నెలలు నిండాయి. ఒకరోజు రాత్రి పొలం కాపలా వెళుతున్న భర్తను కొన్ని జొన్న కంకులు తెమ్మని కోరి అతను రాత్రంతా మేల్కొని ఉండడం చేత తెల్లారుజామున నిద్రమత్తులో పక్కనే ఉన్న మాదిగవాడి చేతిలో కంకులు కోస్తా చేనులో. మాదిగవాడు పొలం వెళ్ళి తన పొలంలో జొన్న కంకులు తెగి ఉండటం ఎవరు కోశారో తెలుసుకొని నల్లజారమ్మ తండ్రి పెంచలరెడ్డి వద్దకు వచ్చి ఫిర్యాదు చేస్తాడు. పెంచలరెడ్డి ఇజారాదారు న్యాయం చెప్పాల్సిన వాడు. సందేహంలో పడ్డ అల్లుడని వదిలేస్తే చెడ్డ పేరు. చూస్తూ చూస్తూ అల్లుడిని ఎలా శిక్ష? అసలు విషయం చెప్పకుండా కుమార్తెనే ధర్మం అడుగుదామని నల్లజారమ్మకు నిద్రలో చెడ్డ కలవచ్చి ఆమె భయపడుతూనే ఉంది. ఇంతలో నొప్పులొచ్చి తల్లి కబురంపి తల్లి మంత్రసానిని తీసుకొచ్చి నల్లజారమ్మ చిన్న పాపను కన్న. తండ్రి పురిటిలోంచి వచ్చాడు. పురిటింటిలోంచి కూతురు పాపను కన్నందుకు సంతోషించి దొంగతనానికి శిక్ష ఏమిటని కుమార్తెని అడిగాడు. కొరత వేయడమే శిక్ష అంది నల్లజారమ్మ. పెంచలరెడ్డికి మతిపోయింది. మాదిగవాడు జొన్న కంకులు కొరత అని ఏమేమో అంటున్నాడు. ఆమెకు అనుమానం వచ్చి ఏమిటని ప్రశ్నించి అప్పుడే జొన్న కంకులతో వెంకట్రెడ్డి పాపను చూడటానికి పురిటింటిలోకి జొన్న కంకులు ఎవరి చేలో అడిగేది. వెంకట్రెడ్డి తెల్లబోయాడు. జరిగిన పొరపాటు చెప్పారు. ఎంతవారైనా పొరపాటు చెయ్యొచ్చు, బుద్ధిపూర్వకంగా చేస్తేనే శిక్షించాలి. పెంచర్రెడ్డి, ఇది న్యాయం కాదు, తప్పు తప్పే. చూడక తొక్కినా నిప్పు కాదు. మనమే ధర్మ మార్గం తప్పితే జనం గౌరవిస్తారా అంటూ నల్లజారమ్మ పెంచలరెడ్డి నింద రాకుండా నడుచుకోమని భర్త వెంకటరెడ్డిని కోరి అతడు ఆమె చెప్పినట్టు నడుచుకొని తండ్రిని గుండం పేర్చమని అడిగింది నల్లజార. అతను భక్తితో అలాగే చేశాడు. నల్లజారమ్మ సిద్ధమై బంధువుల చెరుల ఇళ్లకు వెళ్ళి కానుకలు అందుకొని తల్లిదండ్రులకు మొక్కి భగవంతుణ్ణి తలచుకొని అగ్నిగుండంలో ప్రవేశించింది. పంచభూతాత్మకంబైన పడతి మే ప్రకృతి లీనమై పూతమై పరిఢవి మిగిలియుండెడు సత్కీర్తి పగిలి సాధ్య ఆత్మ సర్వం తానయ్యై అతిశయిల్లి అని వర్ణించాడు రామే. ఈ కావ్యం రచించే నాటి ఆయన వయస్సు ఇరవై రెండు. ఆయన కవితా రచన ప్రారంభించిన రెండేళ్ల లోపలే నల్లజారమ్మ వృత్తాంతం నిజంగా జరిగిన కథ. గూడూరులో నల్లజారమ్మ గుడి ఉంది.
పూజలు జరుగుతాయి. ఆ వీధికి నల్లజారమ్మ వీధి అని పేరు. ఈమె రామిరెడ్డి పూర్వీకురాలు. ఆమె ధర్మబద్ధత రామిరెడ్డి రాసిన ఈ కావ్య రచన ప్రేరణ అయ్యింది. రామిరెడ్డి కవిత్వ రచనను అభ్యాసం చేయటంలో అనేక కావ్యాలు అధ్యయనం చేశారు. ఈ పూర్వరచన ప్రభావం నలజారమ్మ రచనలో కలిపి ఇష్టదేవతాస్తుతి, కుకవి సుకవి లక్షణాలు ఈ కావ్యానికి అవతారిక. పట్టణం పట్టణంలోని వివిధ వర్గాల ప్రజల వర్ణనలతో కావ్యాన్ని ప్రారంభించి వర్ణనల మీద ఆసక్తి చూపారు. వర్ణనలో ప్రకృతి వర్ణన అంటే రామిరెడ్డికి ఎంతో ఇష్టం. ఈ కావ్యంలో కూడా స్వాభావికమైన వర్ణనలు. న్యాయం ఎవరికైనా ఒకటే, తమ వారికి ఒక న్యాయం, పరులకు ఒక న్యాయం ఉండకు. పొరపాటున చేసిన, బుద్ధిపూర్వకంగా చేసిన తప్పు తప్పు, శిక్ష తప్పు. భార్యకు భర్త తోడిదే లోకం. ఇహమైన పరమైన ఈ రెండు అంశాలు తెలియచెప్పింది నలజారం. వనకుమారి పంతొమ్మిది పద్దెనిమిది. వనకుమారి కొండలలో సెలయేటి గడ్డు గొర్రెలను మేపుతూ అలసిపోయి నిద్రపోయి ఆమెకు మెలకు వచ్చి లేచే సమయాన్ని సూర్యాస్తమయమై వనకుమారి తేనె తెచ్చ నుంచి తేనె పిండుకొని తాగి వండు వడ్డు తిని పళ్ళు తిని వేణువు ఊతూ గొర్రెల మందను మరలించడానికి బయలుదేరి. అయితే అంతకు ముందే ఒక బెబ్బులి అరుపుకు భయపడి గొర్రెలన్నీ లోయల్లో చెదరిపోయి ఒక్కటీ కనపడ. ఆమె ఆందోళన చెంది వెతికి చూసింది, గొర్రెలు లేవు. దానింతవరకు రాకపోతే ఎదురు చూసే తండ్రి ఎంత బాధపడుతున్నాడు. మంద లోయలోకి వెళ్ళి ఎలా ఎట్లా చెప్పగలరు? తనకు ఈ ప్రకృతి మీద ఎంత ప్రేమ, గొర్రె లేకపోతే ఏ కారణంతో తాను ఈ ప్రదేశాలు చూడటానికి వస్తు. వనకుమారి ఈ విధంగా ఆలోచిస్తూ ఉండగానే ఆకాశంలో మబ్బులు కమ్మే, చీకటి వ్యాపించి అక్కడక్కడా నక్షత్రాలు. వనకుమారి రాత్రైనట్టుగా గ్రహించి విచారం మరింత పెరిగి తన కోసం వెతుకుతూ చీకట్లో దారి తప్పి తండ్రి ఎంత బాధపడుతున్నాడు అని ఆశ్రమానికి బయలుదేరబోయి అంతలోనే ఒక కూత వినిపించి ఒక మెరుపు మెరిసింది. ఒక మెరుపు కాంతిలో ఆ పర్వత సాగంలో మేస్తున్న గొర్రెలు కనిపి అవి మందమ్మ చెడకుండా ఒక కుక్క కాపలా కాస్తూ. వనకుమారి సంతోషం ప్రేమగా కుక్క తలపై నిమిరి మంద సగమైపోయింది. ఉదయం వచ్చి తక్కిన గొర్రెలు వెతుకుదామనుకుని చీకటిలో ఆశ్రమం దారి వెతుక్కుంటూ బయలుదేరి వచ్చింది.
వర్షము చలి రెండూ బాధిస్తుండగా ఒక ఉరుము చప్పుడుకు ఆమె నిలబడి మెరిసింది ఒక మెరుపు. ఆ కాంతిలో ఆమెకు ఎదుట నడుము కత్తి కట్టుకొని ఒక సుందర యువకుడు కనిపి హఠాత్తుగా అతన్ని చూసి విస్మయంతో మూర్ఛపోయి ఆమెను అతడు ఒక రాతి మీద పడుకోబెట్టి సపర్యలు చేసి మేలుకొన్న మీరెక్కడెక్కడ చెప్పు చేరుస్తాను, రాత్రివేళ ఈ కొండ చర్యల్లో గొర్రెలు మేపుతున్నావెందుకని ప్రశ్నించాడు. వనకుమారి తండ్రిని తప్ప మరో పురుషుణ్ణి చూడలేదు. తండ్రి ముసలివాడు, ఇతడు యువకుడు. ఇద్దరి రూపంలో ఎంతో భేదము. ఆమె ఆ మాటే అతనితో ఆశ్చర్యపోయి పుట్టిన దగ్గర నుంచి ఈమెకు మనుషులే తెలియదా, లోకంలోని మంచి చెడ్డలే తెలియవా అను. పుట్టుక చావు అన్నది నిరంతరం జరిగే ఒక పరిణామం. తల్లి పెంచగా బాల్యంలో ఎటువంటి దుఃఖాలు ఎరక్క ఆటలతో కాలక్షేపం చేసి యవ్వనంలో విషయవాంఛలతో గడి వృద్ధుడై మనిషి చనిపోతాడని చెప్పి ఈ మాటలన్నీ ఇంటికి వెళ్ళాక తర్వాత మాట్లాడుకోవచ్చు. మీ తండ్రి నీ కోసం ఆందో ఆందోళన చెందుతూ ఉంటాడు, పోదాం పదని ఆమెకు తోడుగా బయలుదేరాడు. ఆశ్రమంలో కుమార్తె రాక కోసం ఎదురుచూసి తండ్రి ఆందోళన చెంది పరిపరి విధాలు చింతించాడు. వెతకడానికి బయలుదేరాడు. దారిలో గురువెంద తీగలు అల్లి బిల్లిగా అల్లుకొని ఉన్న చోట వాటిలో పిల్లలు గన్న శల్య మృగం ఏదు పంది వెలుతురు చూసి తత్తరపడి బయటికి దూకి వృద్ధరాజును కింద పడేట్టుగా పొడిచి కుమార్తెను తలచుకుంటూ మరణం ఆసన్నమైందని కుమార్తెను ఒక్కసారి చూసి పొలం ముద్దు ఫాలం ముద్దు పెట్టుకోవాలి అవకాశమైనా లభిస్తుందా అని విచారిస్తూ దీనంగా మూలుగుతూ ఉన్నాడు రాజు. మందరు తోలుకొని వనకుమారితో వస్తూ ఉన్న యువకు ఈ మూలుగులు విని దగ్గరికి వెళ్ళాడు. విషయం తెలిసింది. రాజు తన బాధ కంటే కుమార్తె గురించే ఎక్కువ ఆలోచిస్తాడు. కుమార్తె క్షేమమేనని ఆ యువకుడి వల్ల తెలుసుకొని ఊరటపడి వృద్ధరాజును వీపు మీద మోసుకొని యువడు యువకుడు గొర్రె మందను తోలుకొని వనకుమారిని వేగంగా నడిచి ఆశ్రమం చేరి గాయపడిన వృద్ధరాజు అరుగుపై పడుకోబెట్టి వనకుమారి గొర్రెలకు దొడ్లో తోలటానికి మీరు విధంగా వనవాసం ఎందుకు చేస్తున్నారని అడిగా. తానొక రాజునని, పద్దెనిమిది సంవత్సరాలు ప్రజారంజకంగా పాలించానని, తన మంత్రి మోసం చేసి వరరా పరరాజుతో కుట్రబడి తనకు ఈ దుర్దశ కరకు దుర్దశ తెచ్చాడని చెప్పి మీకు ఈ కీడు చేసిందెవరు చెప్పండి, నా ఖడ్గంతో శిక్షిస్తానన్నాడు. ఆ రాజు పేరు ఇంద్రసేన మౌద్గల్యుడు.
రా యువకుడు ఒక్కసారిగా భూమి మీద పడి మూర్ఛపడి వనకుమారి అప్పుడే వచ్చి, తండ్రి, యువకుడు మూర్ఛపోయినట్లున్నాడు, నీరు ముఖం మీద చల్లవ. ఆమె అలాగే అతడు మేల్కొని, ఇంద్రసేన మౌద్గల్యుడు కొడుకే ఈ యువకుడు. రాజు మరణించాడు. వనకుమారి యువకుడు దుఃఖించారు. యువకుడు ఆమెను ఓదార్చాడు. మెల్లమెల్లగా అంతఃపురం గురించి, లోకం గురించి వివరించాడు. నగరానికి వెళ్ళడానికి తనతో జీవితం పంచుకోవడానికి సుముఖం చెయ్యడం ప్రయత్నించి ఆమె నవజీవితాన్ని వదలటానికి ఇష్టపడదు. వన జీవితం అతనితో కలిసి అడవుల్లో స్వర్గ సుఖాలు అనుభవిస్తానని తల్లి. యువకుడు తాను వేటకు వచ్చి తప్పిపోయానని, తన కోసం తన వాళ్ళు కూడా వెతుకుతూ ఉంటారు, వాళ్ళని కలిసి పట్టణానికి వార్త పంపి తిరిగి వస్తారు, సాయంకాలం లోపలే తిరిగి రమ్మ. అతను వెళ్ళిన దగ్గర నుంచి విరహంతో వనకుమారి అతడి కోసం ఎదురు చూస్తూ వెతుకుతూనే ఉంటా. యువకుడు తన సైనికుల కోసం వెతికి వాళ్ళు కనిపించక దారి తప్పి రాత్రి అంతా అడవుల్లో తిరిగి పర్ణశాలకు వస్తా. వనకుమారి పర్ణశాలలో లేదు. యువకుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళి ఆమె పర్ణశాలలో కనిపించకపోవటం ఆందోళన చెందిన యువకు వెతకటానికి వెళ్ళి పొదరింట్లో గడ్డి పానుపు మీద ఉన్న ఆమెను చూస్తూ మూర్ఛిల్లిన వనకుమారి అతని స్పర్శతో తేరుకు. యువకుడు వనకుమారి ఆమె నిజ వృత్తాంతం తెలియచేస్తా. రాజ్యం ఆమెదేనంటూ ముందు విశ్వసించకపోయిన చెప్పిన మార్గంలో రుజువులతో నమ్మి అతనితో నగరానికి వస్తుంది. వివాహమాడి సుఖంగా. పంతొమ్మిది పద్దెనిమిదిలో ఆంధ్ర కావ్య పరీక్షలో విజయనగర సంస్థానంలో ప్రథమ బహుమతి పొంది విజయరామ గజపతి గారి చేత నాలుగు వందల రూపాయలు బహుమానం తెచ్చుకున్న కావ్యం ఈ వనకుమారి. ఈ బహుమానంతో దువ్వూరి రామిరెడ్డి పేరు ఆంధ్రదేశమంతటా మారుమో. దువ్వూరి రామిరెడ్డి పంతొమ్మిది పదిహేడులో రాసిన కర్షక విలాసం అనే నాటకం రాత ప్రతిలో చివర పుష్పశయ్య అనే పేరుతో పది పన్నెండు పద్యాలలో ఉన్న ఈ రచన పుష్ప సమాధిగా మారి చివరికి వనకుమారి అన్న కావ్య రూపాన్ని పొంది ఎనిమిది మంజరులలో మూడు వందల యాభై నాలుగు పద్యాల కావ్యంగా రూపొంది. ఈ కావ్యంలోని విభాగాల దావు దుమ్ము దువ్వూరి రామిరెడ్డి మంజరులని పేరు పెట్టి వనకుమారి అందులో ఆశ్వాసాలు మంజరు కావ్య వస్తువుకు తగినట్లుగా విభాగాలకు పేరు పెట్టి వనకుమారిలోని పాస్టరల్ పొయట్రీని ఉదాహరణగా చెప్పు. ఈ నావ్య కావ్యనాయక అడవిలో పెట్టి పెరిగి ఆమెకు వేరే ప్రపంచం తెలియదు. గొర్రెలను పెంచుతూ ఆమె తండ్రి జీవించ ఆమెకు జీవన పరిణామం కూడా తెలియదు. ముగ్ధ ఈ కథ అంతా అడవిలోనే జరిగి కవి ప్రకృతి నుండి ఉపమానాలన్నీ కూడా తీసుకున్నాడు.
నాయన నాయన
వనకుమారుడి ప్రకృతి లత పూచిన పువ్వుగా కవి వర్ణించి ఈ కావ్యంలో మరణం, ప్రేమ, దుఃఖ దుఃఖాలు, స్వప్నం వంటి వర్ణనలు నిద్రను గురించి అద్భుతంగా వర్ణించాడు రెడ్డి. ఈ వర్ణనలు ప్రత్యేక ఖండకావ్యంగా గుర్తించవచ్చు. వనకుమారిలో అడవిలో పుట్టి పెరిగి అడవిలో భాగంగా జీవి ఈ జీవిత ఆ జీవితాన్ని అభిమానించి నా రాకుమార్ చివరికి నగర ప్రవేశం చేస్తుంది. అడవి ఎంత ప్రకృతి అయినా సహజ సుందరమైన మనిషి నాగరికతను అవలంబించక తప్పదని ఈ కథ సారాంశం. రాకుమారుల మధ్య దువ్వూరి రామిరెడ్డి స్వచ్ఛమైన ప్రణయాన్ని వర్ణి దాంపత్య ప్రేమ వాయన వాంఛించి సౌందర్యంలో నీతి స్పర్శ కూడా ఉండాలన్న ఆయన అభిప్రాయాన్ని ఈ రచన అనుగుణమై.
తండ్రి
రామిరెడ్డి గారి మ్యాగ్నమ్ ఓపస్ అంటే అసదృశ కావ్యం కృషి పంతొమ్మిది పంతొమ్మిదిలో రాశాడు.
నాయన
దాని గురించి రేపు.
తండ్రి.